ఏది చేయాలి?
అన్న అది ఒడ్డే.
అది అది కదా.
ఒకటి ఇంకా వీడియో నాకేం గుర్తు?
అది ఒడ్డు.
స్తంభాలు
అడ్లు ఉన్నాయి. పెట్టింది.
ఇదంతా అదే.
ఇదంతా అదే.
ఇదంతానే ఆడదాకా
ఇసుక మెట్ట పెట్టిందన్న.
ఆ కట్ట అట్టుంటే గడ్డ దానికి ఆనుకొని అట్లా ఉండే అది మార్కింగ్ అంతా మా-
బాబు ఇది ఎవరిది? మనదేనా? పేరు చెప్పు. పేరు
పేరు
మురళి, మామిడి మురళి.
ప- పట్ట ఎవరి పేరు మీద ఉంది?
వీళ్ళ పేరు మీద ఉందా?
ఏం పేరు?
అన్న పేరు మీద, నీ పేరు మీద?
రాజన్న.
మామిడి రాజన్న. ఎన్ని ఎకరాలమ్మా?
వైలు వైలు తట్టుకొని పడేవు.
బిగడా?
ఇప్పుడు అటు కూడా పోయింది కదా వీడికి ఆడ.
నీదే కదమ్మా.
మీకు పట్టా ఉందా?
ఉన్నది ఉన్నది కానీ ఆన్లైన్ లెక్కలేదు ఇంకా. అటే నడుస్తున్నా నాలుగేళ్ళ మనలకు నడబట్టి.
వరద కాలువ కింద
డ్యూటీ చేస్తుండే పాపం. కష్టపడుతుండే.
వాళ్ళు పట్టించుకుంటారు సార్, వాళ్ళు తిరుగుతారు.
ఏడు, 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 ఏడు.
బండ కూడా లేదు ఈ కథ.
ఉమ్. రెండు ట్రాక్టర్లు.
పొలం.
ఎంత వస్తుంది?
ఐదు ఫీట్లు ఉంటుంది.
ఎంతమంది ఎక్కలేదు ఆన్లైన్లో?
మాది ఎక్కలేదు.
మీరు ఒక్కళ్ళేనా?
మా వాళ్ళు అందరూ.
అలా వాళ్ళందరూ ఎక్కింది.
ఇక మాకు
ఇప్పుడు కుచిలన్నోళ్ళు ఎట్టుకు ఎక్కింది.
ఇక వాళ్ళు అమ్ముకున్నారు, వాళ్ళు వేరే వాళ్ళకి ఎక్కించుకున్నారు. మాకు భూమి పైసలు.
ఇప్పుడు ఆ తేక చెట్ల దాకా మనదన్నారా మురళి బాబు? ఆ పచ్చడి పొలం అంతా మనదేనా? ఇక ఆడికెళ్ళి సుభాష్ రెడ్డి అని.
మామిడి
మామిడి రాజన్న.
పట్టా మామిడి రాజన్న పేరు మీద ఉందా?
ఇది మామిడి రాజన్న పేరు మీద ఉంది. మనదేమో ఇంకా పోలేదు, ఇట్లా కాలేదు.
ఈ ఎస్ఆర్ఎస్ ఈ వరద కాలువ పోకముందులో మేము పట్టా ఉందా?
పంట నష్టపోయింది ఏమన్నా? సర్వే నెంబర్ ఎంత బాబు?
తాత ముత్తల నుంచి.
సర్వే నంబర్ కొంచెం కొంచెం ఉన్నాయన్న.
ఏం చెప్తున్నా?
ఇది ఎంత ఉంటుంది అందాజ?
ఉండని ఇది నంబర్ చెప్పు.
ఇప్పుడు మీకు వరద కాలువ పోకముందు ఇది మీ పట్టా
వేరే వేరే ఉంటాయి. అంటే ఒక సర్వే నంబర్ ఇద్దరు ముగ్గురు ముగ్గురు ముగ్గురు
ఇగో కేసీఆర్ గారు వచ్చినాక నీళ్ళు ఎక్కలేరు.
అలా వడయిట్టి
Nine double four.
ఏ గాయన
ఏ కిషన్ అన్న.
అటే ఉండమని, అటే ఉండమని పడగిట్టి.
ఏ గంగరా.
పాత్రికేయ మిత్రులకు నమస్తే. nizamabad జిల్లా ఆర్మూర్ రెవెన్యూ డివిజన్ పరిధిలో గాండ్లపేట వరద కాలువకు సంబంధించి ఎక్విడిటు గత వారం రోజుల క్రితం ఆకస్మికంగా గండిపడింది. ఒక మూడు కుటుంబాలు, దళిత కుటుంబాల చెందిన భూములు నష్టపోయినాయి. ముఖ్యంగా మామిడి రాజన్న కుటుంబానికి చెంది సుమారు రెండు ఎకరాలు మొత్తం గజంన్నర ఉసుక పెట్టింది. మొత్తం వరంతా కూడా ఉసుక పాలైపోయింది. పంట లక్ష రూపాయలు నష్టపోయింది. అట్లాగే ఇప్పుడు ఆ భూమిని సాగు చేయడానికి సుమారుగా నాలుగు లక్షలు ఖర్చు అవుతుంది. అంటే మొత్తం ప్రభుత్వం ఐదు లక్షలు ఇవ్వాల్సిన, ఎకరానికి ఐదు లక్షలు ఇవ్వాలి. ఆ డిమాండ్ని రాష్ట్ర ప్రభుత్వం ముందు సిపిఐఎంఎల్ మాస్ లైన్, అఖిల భారత ఐక్య రైతు సంఘం, అఖిల భారత ప్రగతిశీల వ్యవసాయ కార్మిక సంఘం తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. దీనికి ప్రధానంగా మెయింటెనెన్స్ లేకపోవడం వల్లనే ఈ ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదానికి కారణం ఏదైతే ఇరిగేషన్ అధికారులు మెయింటెనెన్స్ని సరిగ్గా చూడకపోవడం. ఇలాంటి ప్రమాదం ఇంకా చూస్తే అది రేపు రేపు ఇంకా కూలిపోయే ప్రమాదం ఉండి ఈ మూడు ఎకరాలే కాదు మూడు వందల ఎకరాలు కూడా నష్టపోయే ప్రమాదం ఉందని చెప్పేసి కూడా భవిష్యత్తుకు సంబంధించి మేము ఒక అంచనాకు వస్తూ ఉన్నాం. అందుకని మొత్తం వరద కాలువ ఎస్ఆర్ఎస్పి నుంచి మొదలుకొని తెలంగాణలో ఉన్న కరీంనగర్, వరంగల్, ఖమ్మం జిల్లాల వరకు ఒక పరిశీలన చేయాల్సిన అవసరం ఉంది. మెయింటెనెన్స్ లోపాలు ఎక్కడైనా ఉంటే సరి చేయాల్సిన అవసరం ఉంది. లేకపోతే ఈ రకంగానే పంట నష్టమే కాదు, ఆకస్మికంగా జరిగితే ప్రాణ నష్టం కూడా జరుగుతుందని చెప్పేసి మేము గుర్తు చేస్తూ ఉన్నాం. మేము వెంటనే ఇది రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్పందించాలి, ఇరిగేషన్ మంత్రి గారు స్పందించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.